సిబిఐ సిట్ బృందం విచారణను పూర్తిగా స్వాగతిస్తున్నామన్నారు టీటీడీ మాజీ చైర్మన్ bhumana karunakar reddy. తిరుమల లడ్డూపై కేవలం దురుద్దేశపూర్వక ఆరోపణలు చేశారని మండిపడ్డారు. రాష్ట్ర ప్రభుత్వం నియమించిన సిట్ న్యాయం చేయదనేది తమ భావనని అన్నారు. సీఎం చంద్రబాబు చెప్పిన తర్వాత ఆయన నియమించిన సిట్ ఏ విధంగా అయినా నిర్దోషులను దోషులుగా నిలబెట్టే ప్రయత్నం జరిగేదని విమర్శించారు. ఈరోజు సుప్రీంకోర్టు సిబిఐ డైరెక్టర్ పర్యవేక్షణలో వాస్తవాలు బయటకు వచ్చే అవకాశం ఇవ్వడంతో తమకు నమ్మకం ఏర్పడిందన్నారు. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆదేశాలతోనే సుప్రీంకోర్టు ద్వారా ఆదేశాలు వచ్చాయన్నారు. సిబిఐ విచారణ ద్వారా నిజాలు నిగ్గు తేలుతాయని, సత్యం వెలుగులోకి వస్తుందన్నారు. తన ఆలయ ప్రతిష్ట భంగం కలిగించే వారిపై స్వామివారి చర్యలు ఉంటాయని bhumana karunakar reddy పేర్కొన్నారు.
వెంకటేశ్వర స్వామి ఆలయంలో అన్నప్రసాదాలు, లడ్డూ తయారీలో నెయ్యికి బదులుగా పశువుల కొవ్వు వాడారు అని ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు చేసిన ఆరోపణల మీద సుప్రీంకోర్టు ఈ రోజున స్వతంత్ర సిట్ను ఏర్పాటు చేసి సిబిఐ నుంచి ఇద్దరు ఆఫీసర్లు, రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఇద్దరు ఆఫీసర్లు, కేంద్ర ఆహార భద్రతా సంస్థ నుంచి ఒక అధికారిని దర్యాప్తును కొనసాగించడానికి నియమించటం మేము పూర్తిగా స్వాగతిస్తున్నాం. మా సమయంలో నేను కానీ సుబ్బారెడ్డి గారు కానీ టీటీడీ పాలక మండలి అధ్యక్షులుగా ఉన్న కాలంలో ఏ విధమైనటువంటి తప్పు చేయలేదని ఆ దేవదేవుని పాదాల మీదనే ప్రమాణం చేసి చెప్పటం జరిగింది.